ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టు సమ్మక్క సాగర్ ప్రాజెక్టును సందర్శించి సాధ్యాసాధ్యాలను పరిశీలించిన రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మంత్రులతో పాటు జిల్లా collector Divakara, T S S P S P Sabarish, I T D A P O Chitra Mishra అధికారులు పాల్గొన్నారు.
కుంటల్లో ఉన్నటువంటి నీళ్లు కొంచెం పారకం మంచిగా అవుతుంది. అదేవిధంగా అనేక సందర్భాల్లో మన గౌరవ ముఖ్యమంత్రులకు అలాగే ఇరిగేషన్ మంత్రులకు చాలా సందర్భాల్లో మేము మా మహబూబాద్ పట్టణంలో ఇరవై తొమ్మిది చెరువులు కుంటలు ఉన్నాయి, మొత్తం అన్యక్రాంతం అవుతా ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా లాగా మహబూబాబాద్లో మా డ్రా కనుక తీసుకొని వస్తే ప్రజలు హర్షిస్తారు. ఇది నేను అనేక పర్యాయాలు మన గౌరవ